నువ్వే స్టార్ట్ చేయి.
Hi friends, welcome back to my channel. ఈ రోజు మా ఇంటి తరపు నుంచి ఒక ఆడపిల్లకి చిరుకానుక ఇస్తున్నాం అనమాట.
ఒక స్పెషల్ వీడియో అనమాట.
స్పెషల్ వీడియోని ఇది. ఎందుకనంటే
చిరుకానుక ఎలాగా అంటే వాళ్ళు కూడా చెప్పావా,
తనకు కూడా తోబుట్టులు లేరు, అంటే అక్క చెల్లెళ్ళు లేరు. ఇంకా మెయిన్ వైల్ పాపం బాధపడిద్దేమో వీడియో చూస్తే, కానీ అమ్మ నాన్నకు లేరు అనమాట. మా ఇంటి పక్కనే ఉంటది, చాలా క్లోజ్ అయింది. కలిసి ఉన్నది, మాట్లాడుకుంది, చేస్తుంది ఒక నాలుగైదు సార్లే, కానీ మంచి అటాచ్మెంట్ ఉందన్నమాట. ఆ పిల్ల మంచిగా మనస్ఫూర్తిగా పలకరించిద్ది అనమాట.
మేము ఇలా చేయడానికి కూడా కారణం ఏంటంటే ఆ లోటుపాట్లు మాకు కూడా తెలుసు కాబట్టి,
తెలుసు కాబట్టి నాకు చెయ్యాలనిపించింది. సో నేనైతే బాలింత అనమాట, చిన్న పాప. సో నా తరపు నుంచి చిన్న
సాంప్రదాయపరంగా ఏమేం చేస్తారు ఆనవాయితీ పరంగా అలా చేస్తుంది.
బాలింతకి ఏమి ఇస్తారో అది ఇస్తున్నాను అనమాట.
ఊడది.
ఆగు బిడ్డ, ఇదిగోండి బియ్యము, వాము ఓపెన్ చేస్తాం మళ్ళీ అటు వెళ్ళి తీసుకెళ్ళి తట్టుకో.
బియ్యము, వాము, వాము అంటే మన బజ్జీలు వేస్తారు వాము, అది చిన్నులపాయలు, పసుపు కుంకుమలు.
వాము వాము వాము, చిన్నులపాయలు, పసుపు, కుంకుమ. ఆ గాజుల సైజు నాకు అర్థం కాలేదు, తీసుకుందాం అనుకున్నా కానీ ఇదిగోండి గాజులకి డబ్బులు పెట్టాను.
ఆ
ఆ పిల్ల సన్నగా ఉంటుంది కాబట్టి టూ సైజు టూ టూ సరిపోద్ది,
వంద రూపాయలు కాగితం లేదా?
ఏమోనే కాగితం లేదక్క, నూట పదహారు రూపాయలు పెట్టాను.
పర్లేదు, ఏం కాదు ఏం కాదు.
ఇదిగో బుడ్డిదానికి మొలతాడు అండ్ దిష్టి పూసలు అయితే తీసుకున్నాను. అండ్ తీమాకు తల్లి, తినేవి కాదు ఇవి.
అందరూ ఇష్టపడుతున్నారు కదా చీర, అందుకని చెప్పేసి.
తన చాలా మనకి చాలా మంది అడుగుతున్నారు కదా, సో అలా మోడల్లోనే తీసుకున్నాను.
మా అక్కడ కవర్ ఉంటుంది ఈ తల్లి ప్రిన్సమ్మ.
ఆ కవర్ అమ్మ, అది కాదే,
అదే అదే పెట్టాను.
సరే.
ఆ, అదే పెట్టు.
సో పాపకి డ్రెస్, ఆమె చీర అవైతే తీసుకున్నాను. సో నాకు తెలుసు కదండి ఆ బాధ. అంటే నాకు పుట్టింటి వాళ్ళు ఉన్నారు లేని, పుట్టింటి తరపు నుంచి ఎన్ని జరగాలో అన్ని జరిగాయి. మెట్టినింటి తరపు నుంచి జరగాల్సినవి కొన్ని కొన్ని మిస్ అవుతాం కదా, మెట్టినింటి కానీ ఇంకేమన్నా కానివ్వండి.
అంటే బాబా పర్టికులర్గా ఈ కార్యం ఈ కార్యక్రమం జరగకపోతేనే అది ఇబ్బంది, లోపం, లోటు అని కాదు.
చలువ చలువ ఇది చేస్తే
ఏ అన్నా సరే కొన్ని జరగాల్సినవి జరగకపోతే ఇబ్బందులు ఎలా ఉంటాయి అని చెప్తున్నా నేను. ఇదే చేయకపోతే దీనివల్ల వచ్చే ఇబ్బంది అలా కాదు.
ఇది చేస్తే చలువ చంటి పాపకి. ఏంటి మా ఇవా బియ్యం అంటే ఇపో అక్కడ ఇచ్చిద్ది పో పెద్ద
మా అక్కడ ఉంటే ఏమ్మా,
లక్కీ ఎత్తుకో దా.
మమ్మీ, ఇవి వద్దులే, పెద్ద మమ్మీ ఇచ్చిద్ది వెళ్ళు. మా అక్క వచ్చిందండి ఊరు నుంచి, తెగ అడిగారుగా.
మా వదిన అడిగారు కదా, రేపటి వీడియోలో చూపిస్తాము, ఓకేనా?
ఎందుకు అక్క చెప్పా పెట్టకుండా వెళ్ళావు సబ్స్క్రైబర్స్కి,
మా వాళ్ళకి కొంచెం.
ఈసారి చెప్పేసి వెళ్ళిద్దంట. సో ఇవైతే
సో ఇప్పుడైతే ఇవి తీసుకొని ఏం చేస్తున్నావు?
తనకి ఇచ్చేస్తాను, కుదిరితే అక్కడ
ఇచ్చేయటం ఏంటి, తనకు పెడుతున్నావు పుట్టింటి తరపున.
అదే మేము కొంచెం నా తరపు నుంచి పుట్టింటి తరపు నుంచి చిన్న కానుక అక్కగా నేనైతే పసిపిల్లకి బాలింతకి ఇస్తున్నాను అనమాట. సో దీవించండి అందరూ చంటి పాపని. సో మంచి బేబీయే, అందరికీ ఉండాలి.
మీ బ్లెస్సింగ్స్ ఉండాలి వాళ్ళకి.
నిన్నే టీకా ఇచ్చాను, ఒకటే ఏడుస్తుంది బుడ్డిది.
వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు అనమాట, వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు అనమాట.
ప్రేమించి లవ్ మ్యారేజ్ వాళ్ళది కూడా.
సో చక్కగా కలిసి ఉంటున్నారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా.
ఎంత బాగా చూసుకునిద్దో వాళ్ళ అత్తయ్య అయితే బాలింత కదా, చక్కగా పనులన్నీ చేసి పెట్టడం, ఫుడ్ కానివ్వండి, ఆ పిల్లని పని మానేసి మరి ఆమె ఇంట్లో ఉంటూ ఆ కోడల్ని పాపం చూసుకుంటుంది. నాకు భలే అనిపించింది. ఈ రోజుల్లో కావాల్సి కావాల్సిన వాళ్ళు కావాల్సుకొని చేసుకున్న వాళ్ళని అంత బాగా చూసుకోరు.
అవునా?
ఆమె లవ్ మ్యారేజ్ చేసుకొని వచ్చినా కూడా పిల్లకి తల్లి లేని లోటు అత్త తీరుస్తుంది అనమాట. మంచిగా అనిపించింది, బాగా
కొంతమంది అంతే చాలా చక్కగా చూసుకుంటారు.
ఒక తల్లి ఎలా చూసుకుంటుందో
చూసుకుంటున్నారు.
పిల్ల కూడా మంచి అమ్మాయి. అప్పుడప్పుడు ప్రిన్సి అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని అంటే చూసారండి, వాళ్ళ ఇంటికేనమాట.
అక్కోళ్ళ ఇంటికి అత్తోళ్ళ ఇంటికి అంటదిగా, వాళ్ళ ఇంటికి అనమాట.
వాళ్ళ ఇంటికి కామ్గా ఉంటుంది చక్కగా.
నాకు ఒకసారి ఫంక్షన్కి వెళ్తుంటే జడ వేసిందని చెప్పి చూపించానుగా, తను తనే అనమాట. కుదిరితే వీడియోలో ఫేస్ రివీల్ చేస్తా, ఫేస్ చూపిస్తాను
ఒకవేళ వద్దులే అనుకుంటే కనుక ఫేస్ లేకుండా జరిగే కార్యక్రమం చూపించండి, సరేనా?
చూపిస్తాను.
సరే మరి ఇంక అయిందా, బయలుదేరుతున్నారా? నువ్వు కానీరా.
ఫస్ట్ టైం నేను ఇట్లా ఇవ్వడం నా చేతులతో, నిజంగా నా లైఫ్లో ఇది ఫస్ట్ టైం అనమాట. నాకు పిచ్చమ్మమ్మ చేసింది గుర్తుందా? ఇది సాంప్రదాయం. బాలింతకి వాము వాము ఉన్న చిన్నులపాయలు బియ్యము ఒళ్ళో పోస్తారు. ఆ ఒళ్ళో నుంచి తీసి కొన్ని ఇంటి మీద వేస్తారు. చాలా చలువ అనమాట. ఇంటికి తీసుకొచ్చుకొని పెట్టుకుంటే ఇంకా మంచిది, కానీ మంత్స్ బేబీ కదా, మనం అక్కడి నుంచి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను ఇంకా తీసుకెళ్ళి ఇస్తున్నాను అనమాట. సో ఇదండి, చలో అక్కడికి వెళ్ళి ఇచ్చేది చిన్నది వీడియో క్లిప్ అయితే తీస్తాను. పద, ఇంకో వెళ్తున్నాము. లక్కోడు వస్తున్నాడు అక్కడ, పిల్లని పీకిద్దేమో అని చెప్పి నాగీకిస్తున్నాను. పాప బయటికి వెళ్తున్నాడు, వెళ్ళు
దామా
డ్రూ డ్రూ వెళ్ళండి
దా, మనం కూడా ఎటు వెళ్దాం పా.
కదా.
వచ్చేయండి. మంచిగా బాజా భజంత్రీలు కూడా వస్తున్నాయి బ్యాక్గ్రౌండ్ లో వినిపిస్తున్నాయి మీకు.
వచ్చాయి వచ్చాయి పోనీ పోనీ, ముందు నువ్వే పోవాలి.
ముస్తాబ్ అవుతుంది చిన్నమ్మ గారు, బుడ్డి తల్లి. ఏం కనపడదులే. చికెన్ తింటావా? చికెనా? అయ్యో చికెన్ కావాలా? చీ తింటావా?
వాళ్ళ అక్కకి చికెన్
బోర్ కొట్టిందా పాలు? మీ అక్క అడుగుతుంది, ప్రిన్సీ చెప్తుంది
అక్కకి చికెన్ కావాలా? ఇప్పుడు చికెన్ తింటావంటే నవ్వుతుంది.
చికెన్ కావాలా? అదిగో ప్రిన్సీ చెప్పిందా చికెన్ తినమని? ప్రిన్సీ అక్క చెప్పిందా?
అవును, నేనే చెప్పా.
ఓయ్ లక్కీ లక్కీ, ఇద్దరు పిల్లలు అయితే ఇంకా ఆడియడం రాదా?
బాగా ఆడిస్తుంది మా తోడుకోళ్ళు. బాగా ఊసులు కూడా బాగా చెప్తుందిగా.
లక్కీ ఉక్కు తల్లి, ఓ చికెన్ కావాలని. ఓసి ఎందుకు వస్తుంది దుఃఖం? అయ్యో ఓయ్యో దుఃఖం వస్తుందా?
నేను వేస్తాను, నువ్వు రెడీ.
దుఃఖమా?
రెడీ అవుతున్నారు అమ్మ కూతుళ్ళు మంచి కనపడడానికి వీడియోలా హీరోయిన్ల లాగా. ఇవిడు చూడండి వాసన ఎక్కి కూర్చుంది. లక్కీ లక్కీ
మమ్మీ ఒకసారి చెప్పవా, ఎవరు లక్కీ లక్కీ ఆ లక్కీ వాళ్ళు?
ఏందమ్మా? ఈమె పేరు కూడా లక్కీ, మన లక్కీ ఈమె లక్కీ.
ఆ. ఉమ్.
చూడు అటు ఇటు అటు ఇటు లక్కీ అని పిలుస్తుంటే ఏమో చూడండి నవ్వుతుంది. ఏది మా లక్కీ ఏది? అమ్మో చూపిస్తుంది. ఏది ఏది లక్కీ ఏది? తనే పూజ రెడీ అవుతుంది, చూపిస్తాను రెడీ అయ్యాక పెట్టేటప్పుడు.
ఫోన్ ఇంట్లో పెట్టావరా?
ఇల్లు కూడా భలే సర్దుకుంది.
బాగోలేదు.
తీనాన్న అక్కని ఫేస్ కనపడకుండా, కనపడినా? కనపడి. ఇదిగోండి తినే పూజ, ఇదిగోండి బంగారు తల్లి చూస్తుంది. లక్కీ లక్కీ పేరు పెట్టుకున్నావా? లక్కీ లక్కీనా? ఓయ్ పెట్టలేదా?
ఇంకా పేరు పెట్టలే. Sixth month, next month.
Next month. ఇదిగో మా లక్కీ అమ్మకి ఇది ఫ్రాక్, అమ్మకి ఇది చీర. ఇదంతా ఒళ్ళో పెట్టాలి. అవునా, నువ్వు ఒళ్ళో వేసుకున్నావు. అమ్మకు పెడదామా? ఈ గాజులు తీసుకో, నీకు గాజులు సైజ్ తెలియదని గాజులు తీసుకోలేదు. ఇదండి మొత్తానికి పూజ ఒళ్ళో అయితే పెట్టేశాను. ఇదిగో బుడ్డి తల్లి, హాయ్ చెప్పు నాన్న. పూజ హాయ్ చెప్పు. సో పూజకైతే పుట్టింటి తరపు నుంచి వెళ్ళి నాది చిన్న గిఫ్ట్ అనమాట. సో ఇదండి వీడియో అయితే. ఇదిగోండి పూజకి తీసుకున్న శారీ మన పేజ్లో మస్తు ట్రెండ్ అయిన శారీ అనమాట. గ్రీన్ అంటే శుభశకునం కదా, అందుకే గ్రీన్ తీసుకోవాలనిపించింది, గ్రీన్ తీసుకున్నాను. ఏమేమి తీసుకొచ్చానో ఇప్పుడు ఇక్కడికి వచ్చాక మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి చిన్నులపాయలు పత్యానికి పాలకి పడతాయి అని చెప్పేసి ఇవి తీసుకుంటారు కదా, సో ఇవి. అండ్ వాము, వాము పిల్లకి డైజెషన్కి, బియ్యము కామన్గా తీసుకున్నవి, పసుపు కుంకుమ, బ్రెడ్, పాలు, పాపకి దిష్టి పూసలు, మొలతాడు. సో ఇవి తీసుకున్నాను అనమాట. నచ్చాయా డ్రెస్? నచ్చిందా లక్కీ డ్రెస్? నచ్చిందా? సేమ్ లక్కీ కూడా ఇలాంటి డ్రెస్ ఉంది. ఈమెకి ఇదే దొరికింది, ఆమెకి ఇదే, ముగ్గురికి ఉంది. ఒకరోజు ముగ్గురు వేసుకోండి బాగుంటది.
నాకు గుచ్చుకున్న డ్రెస్సులు వేసింది.
గో గుచ్చుకున్నాయంటే ఎట్లా ఇంత క్యూట్ ఉంటుంది. నడిచే టైంలో వేసుకోండి ఎంత బాగుంటుంది ఇలాంటి ఫ్రాక్స్. సో ఇదండి వీడియో అయితే. ఇంటికి వెళ్ళాక మళ్ళీ కంటిన్యూ చేస్తాను. Fourth month fourth month running అనమాట. ఫోర్త్ మంత్లో ఇచ్చాను. పరిచయం తక్కువ ఉన్నా కూడా బాగుంది, కనెక్షన్ ఎక్కువ అనిపించింది పూజతో, అందుకే. అసలు బయటకు వచ్చామంటే ఖచ్చితంగా పలకరించింది, పలకరించకుండా ఉండదు అనమాట. అందుకే అది నచ్చింది బాగా నాకు. ముచ్చట చెప్పమా ఇప్పుడు అను.
బంగారు తల్లి. చేతులు వేసేసాయి, చేతులు వేసేసాయి అన్నీ కూడా వద్దు, కొన్ని ఇంకొంచెం కలిపి వేసేసాయి.
తర్వాత తింటే తర్వాత తింటే నేనే ఎలాగ తినాలి. మా అమ్మ వచ్చేసిద్దమ్మా, నువ్వు షో చేసేలోపు రా పైకి.
ఇంటి నుంచి లేకపోతే ఎలకలు వస్తాయి, మా ఇంటికి ఎలకలు వస్తాయి, తీసుకెళ్ళకపోతే ఎలకలు వచ్చేస్తాయి. సరేమ్మా, బాయ్ రా.
లక్కీ పిల్లి కూడా వచ్చేసింది.
సారీ, ఆమె కాదా? ఇదిగోండి కనపడుతున్నానా? బియ్యం తీసుకొచ్చానుగా, అవి మన ఇంటి మీద చల్లాలి. కొన్ని అటు పడ్డాయి, కొన్ని నా మీద పడ్డాయి. వచ్చేసేయండి. సో అలా చల్లితే బాలింత దగ్గర నుంచి వచ్చినప్పుడు వాళ్ళు మన ఇంటికి వచ్చినా పాపకి ఆయిల్ పెట్టేసి ఆవిడకి కొన్ని బియ్యం వాము ఇవ్వాలి, లేదంటే ఇంట్లో కంట ఎలకలు వస్తాయంట అది అంటారు. సో అందుకే మా చాయ్ పెడుతున్నాను.
వా, ఏం చేస్తున్నావు?
చాయ్ వెళ్ళొచ్చాను, మంచిగానే జరిగి ఏం లేదే, చిన్నదే కానీ ఆ హ్యాపీ స్పెషల్.
వెళ్ళావా? మంచిగా జరిగిందా? అదొక స్పెషల్ మూమెంట్. ఇప్పుడు పెద్దదంటే ఒక రోజంతా వీడియో ఉండాలి ఏంటి? కాదుగా. మంగళసూత్రం కట్టేది ఎంతసేపు కడతారు చెప్పు? ఒక సెకండు, రెండు సెకండ్, ఒక నిమిషం కడతారు.
ఇంత మించి ఎక్కువ మాట్లాడావనుకో అంతే, అంతే అయిపోయింది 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 ఇంకా టాపిక్ అక్కడికి అయిపోయింది, అయిపోచేయాలి నువ్వు.
అది పెద్ద కార్యక్రమం కాదా?
దాని తర్వాత సాగదీయద్దు.
సో అది ఆ పిల్ల ఫీలింగ్ ఏంటి, నీ ఫీలింగ్ ఏంటి?
హ్యాపీ ఫీలింగ్, చాలా హ్యాపీ ఫీలింగ్ ఉంది.
వాళ్ళ అత్తమ్మ ఉందా? ఏమంటున్నారు?
ఏమంటారు, ఏమనలేదు, మా నో వర్డ్స్ అనమాట, ఏం మాట్లాడలేదు.
అదేలే, మన కానోళ్ళు మన అని కలుపుకొని ఇలాంటివి చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. అదేంటంటే ఎవరు లేని మనలాంటి వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. సో ఇంకో విషయం ఏంటంటే తను మన సబ్స్క్రైబర్ అండి, మన వీడియో చూసిద్ది అనమాట తను.
చూసింది తను బాగా చేస్తుంది, హెయిర్ స్టైలింగ్స్ బాగా చేస్తుంది అనమాట. తనకు కూడా ఇంట్రెస్ట్ ఉండే,
సో అయితే తను మన సబ్స్క్రైబర్ అవటం, అనుకోకుండా ఇక్కడ మన ఇళ్ళ దగ్గరికి రావటం, కలవటం, మేము పలానా సందులో ఉంటున్నాం అని చెప్పేసి వచ్చే పోయేటప్పుడు పలకరియటం, అది బాగుంటుంది. సో అది కాక చెప్పాం కదా, ఇలాగ తనకి అమ్మ నాన్న లేకపోవటం అనేది కొన్ని కొన్ని ఉంటాయి కదా లేడీస్కి, కొన్ని కొన్ని ముఖ్యమైనవి
ఏవి ఉండవో వాటి మీద ఎక్కువ ఇదండి.
బా.
ఇప్పుడు మా చెల్లి లేదు కదా, నాకు ఆ ఫీలింగ్ ఎక్కువ తెలుసు. అట్లా తనకి ఆ ఫీలింగ్ రావద్దని ఉద్దేశంతో
సో ఆడవాళ్ళ గురించి తెలిసిందిగా, చిన్న చిన్నవి కూడా వాళ్ళకి కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పేసి. అప్పుడు మా ఆవిడ శ్రీమంతం అప్పుడు నాకు తెలుసు ఎంత ఇదైందో. అప్పుడు అనుకోకుండా మాకు మీరు ఎవరిని చూడకపోతే ఆ వీడియో చూడండి, దేవుడు మా కోసమే శ్రీమంతం చేసుకోవడానికి అవకాశం ఇచ్చినట్టుగా అసలు ఎంత జరిగిందో అప్పుడు. ఆ రెండు రోజులే మేము ఏం బాబా ఏమైంది?
పాలు పాలు మరిగిపోతుంది.
పాలు పోస్తున్నావు. ఆ రెండు రోజులే మా కోసమేననుకుంటా దేవుడు ఓ సెలవు ఇచ్చినట్టుగా ఇచ్చాడు. వెంటనే వచ్చాము, సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా హాస్పిటల్కి అయితే మళ్ళీ తిరిగి వెళ్ళి జాయిన్ అయ్యాము. లక్కీ గాడు అయితే పుట్టేశాడు. సో చాలా హ్యాపీగా అనిపించింది. సరే మరండి, ఇంకా అదిగో చాయ్ పెట్టుకొని తాగుతాము. ఈ వ్లాగ్ అనేది ఇంతటితో క్లోజ్ చేస్తున్నాము. దీని వరకు పోస్ట్ చేస్తున్నాము. ఎలా అనిపించింది ఏంటి, మేము చేసిన పని మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది, సో మా మంచి మనసుని మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. నెగిటివ్గా కామెంట్స్ పెట్టేవాళ్ళైనా, బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళైనా, మీ మనసులో ఎక్కడన్నా ఏ సందేశం ఎవరో మీ మనసులో మా మీద ఏమైనా నెగిటివ్ ఇంప్రెషన్ ఏమైనా ఉంటే కనుక తీసేసేయండి. దయచేసి మమ్మల్ని మంచిగా అర్థం చేసుకుంటారని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను. సరే బాయ్ చెప్పా, Bye friends.
Bye bye.